అప్పట్లో 2006 సంవత్సరంలో అయితే పెద్ద ముంపెనకు అయితే గురి చేసిన కాలువ ఇది అనమాట. ఇదంతా వచ్చింది అనమాట. దగ్గరికి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది.
ఒకళ్ళు 10th అన్నయ్య. 10th అయిపోయింది. చిన్న అమ్మాయి ఇంటర్, పెద్ద అమ్మాయి డిగ్రీ.
డిగ్రీ. ఛానల్ కనబడ్డం మా మనవడు అన్నది. బాగున్నావమ్మా?
మొన్న వచ్చాను చెల్లి కానీ.
అలాగే ఒక కుక్క కూడా కాపలు ఉందన్నమాట ఈ ఇంటికైతే, విశ్వాసం కలిగిన కుక్క. ఏమో నాకు ఈ లేని మొక్క అయితే కనిపించట్లేదు, ఇక్కడ అన్నీ ఉన్నట్టున్నాయి. ఆహా, అందుకంట చూడు, ఇది కూడా చాలా హైట్ కదా.
హైట్ ఉందయ్యా.
ఎందుకంత హైట్ కట్టించారంట? అందరికీ నమస్కారం అండి. అయితే ఫ్రెండ్స్, ఈ రోజైతే మేము మా గ్రామం నుంచి వలస వెళ్ళిపోయిన ఒక కుటుంబం గురించి అయితే మీకు చూపించబోతున్నాను. ఆ ఇల్లు ఎలా ఉంది, ఇప్పుడు అక్కడ ఆ ఇంటి దగ్గర వాతావరణం ఎలా ఉంది, ఈ పరిస్థితి గురించి అయితే వివరించబోతున్నాను అనమాట.
ఎలా ఉంది?
వాళ్ళు ఇంచుమించు వెళ్ళి ఒక 5-6 సంవత్సరాలు అయితే అయిపోయింది. అంటే బ్రతుకు తెరువు కోసం అని కాదు కానీ పిల్లల భవిష్యత్తు కోసం అన్నట్టు. ముగ్గురు పిల్లలు అనమాట వాళ్ళకి. ఆ ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు, ఒక అబ్బాయి అనమాట. పెద్దోడైతే ఏదో ఒక పని చేస్తున్నాడు. ఇద్దరు ఆడపిల్లలని అయితే బాగా చదివించాలనే ఉద్దేశంతో అయితే వేరే అంటే మా దగ్గరలో ఉన్న కాకినాడ ఒకళ్ళు, హైదరాబాద్ ఒకళ్ళు వెళ్ళడం జరిగిందనమాట కుటుంబం మొత్తం. అయితే ఇప్పుడు అక్కడ వాతావరణం ఎలా ఉందో చూద్దాం అన్నమాట. సాయి, ఇప్పుడు వాళ్ళు వెళ్ళి 6 సంవత్సరాలు అవుతుంది కదా?
అవుతున్నాయి.
వాళ్ళే కదా అంత దూరం వెళ్ళింది మన ఊరు నుంచి అయితే ఫస్ట్ టైం.
వాళ్ళే.
ఎవరు అయితే ఫ్రెండ్స్ ఎవరు లేరు ఇంతలాగా ఇన్ని సంవత్సరాలు ఉండి అయితే కదా రాలేదు ఇప్పుడు దాకా కదా సాయి, ఒక్కసారి కూడా రాలేదండి.
కుటుంబం వాళ్ళే.
అర్థం చేసుకోండి, అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి. అయితే ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఆ ఇంటికి వెళ్ళిపోదాం. ఏం సాయి?
వెళ్ళి అక్కడ ఎలా చూసేసి
అయితే మా గ్రామంలో బండితో వస్తుంది అనమాట, మిర్చిరి బండి అనమాట.
20 రూపీస్.
దాంట్లో కొన్నాం. కాకపోతే రేట్ ఎక్కువే, ఎక్స్పెన్సివే, 20 రూపీస్ ఫ్రెండ్స్. ఇది మా మండలంలో అడ్డతీగలో అయితే 10 రూపీస్ కొన్నాడు గుర్తు, ఇక్కడ 20 రూపీస్ అనమాట.
ఆకలి అయితే ఒకటి తినచ్చు కదా.
ఫ్రెండ్స్ ఇదైతే మా కాలువకి వెళ్ళే దారి అనమాట. మాది పెద్ద కాలువే, మరీ అంత నది అంత ఉండదు కానీ నదిలో ఒక పావంతు. ఇగో చూసారు కదా, కాలువ అయితే చాలా పెద్దది వస్తుంది. ఇదే మాకు అప్పట్లో 2006 సంవత్సరంలో అయితే పెద్ద ముంపెనకు అయితే గురి చేసిన కాలువ ఇది అనమాట. ఇదంతా వచ్చింది అనమాట అంతా. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎవరు లేకైతే ఇల్లు అయితే బోసిపోయింది. ఇక్కడే పక్కన నిమ్మ చెట్టు అయితే ఉంది. ఈ నిమ్మకాయలు మాకు ఇప్పటికే గుర్తే, మా చిన్నప్పటి నుంచి కూడా ఈ నిమ్మ చెట్టు ఇలాగే ఉంది, ఇలాగే కాస్తుంది అనమాట. ఒక్క కొమ్మతోటే కాస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, రాళ్ళ బాట అయితే వేసుకున్నారనమాట. అంటే మట్టితో ఉంటే ఇక్కడ జారిపోయేది, అసలు బండి కూడా ఎక్కేది కాదనమాట. ఇలా చేసుకున్నారు, చాలా నీట్గా చేసుకొని ఇక్కడ వెళ్ళడం జరిగింది వలస. చూసారు కదా, ఇంటి ముందే ఒక గానుగ చెట్టు చల్లదనం కోసం అయితే. ఫ్రెండ్స్ ఇదంతా చాలా నీట్గా ఉంచుకునే వాళ్ళు అన్నమాట. ఎందుకంటే కాళ్ళ పక్కన ఉంటుంది కాబట్టి తుప్పలు ఎక్కువ కూడా వస్తాయి కాబట్టి ఎప్పటికప్పటికైతే తుప్పలు కొట్టుకునే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు లేకపోవడంతో, ఎవరు లేకపోవడంతో అయితే తుప్పలు అయితే ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగో చూస్తున్నారు కదా, ఇంకో మా కాలువ అనమాట. దగ్గరికి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది, ఎందుకంటే కొంచెం లోతే ఉంటుంది అనమాట. అవి వచ్చేసి పక్కన జీడి తోటలు అనమాట. సాయి, నువ్వు ఈ పెద్ద కాలువ వచ్చినప్పుడు ఉన్నావా అసలు? ఇప్పుడు చదువుకుంటున్నావా?
అప్పుడు చదువుకుంటున్నాను.
చదువుకుంటున్నావా? చూడండి ఫ్రెండ్స్, ఎవరు లేక నిరుపయోగంగా ఉందన్నమాట గోలెం కూడా. చూసారు కదా, గోలెం కూడా, గోలెం బాగానే ఉంది, కాకపోతే నీళ్ళు అనేవి పాడైపోయినాయి అన్నమాట. వర్షం నీరంతా ఇక్కడ ఉండిపోయింది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడైతే మా అక్క వాళ్ళు అయితే లేరు, అమ్మమ్మ ఒకరితో ఉంటుందన్నమాట. అంటే అమ్మమ్మ వయసులో పెద్దది కాబట్టి తీసుకెళ్ళలేదు అమ్మమ్మనైతే, అమ్మమ్మ ఒకటే ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ అందరూ వరుసతోటే పిలుచుకుంటారు అనమాట. ఏమన్నది మా అమ్మమ్మ, ఛానల్ కనబడ్డం మా మనవడు అన్నది. బాగున్నావా అమ్మా?
మొన్న వచ్చాను చెల్లి, అదే చిన్నికి జ్వరం అని.
ఆహా. మళ్ళీ వెళ్తావా?
ఇంత బేగ వెళ్ళానులే.
సరే. అలాగే అమ్మ. చూసారు కదా, అంటే చాలా బాగుండేది ఈ ఇల్లు. అయినా ఇప్పటికైనా బాగానే ఉంది, కానీ ఏంటంటే కాకపోతే గడ్డి ఇవి అంటే ఎవరు లేకపోతే ఎలా ఉంటుందో మీకు తెలిసింది కదా ఫ్రెండ్స్. అన్నీ కట్టించుకున్నారు. చూసారు కదా, నీళ్ళ తొట్టి, ట్యాప్ కూడా అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే పిల్లల భవిష్యత్తు కోసం తప్పనిసరిగా వెళ్ళారు. ఇక్కడ చీపురు చెట్టు కూడా ఉంది, మందారం చెట్టు, సపోటా, జామ చెట్టు, అన్ని రకాల మామిడి చెట్లు, దబ్బ చెట్లు, సపోటా చెట్లు, అరటి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఆఖరికి ఎర్రచందనం మొక్క కూడా ఉంది ఫ్రెండ్స్. అదిగో ఎర్రచందనం. చాలా నీట్గా చేసుకున్నారు. వీళ్ళ అమ్మాయిలు ఏం చదువుతున్నారు సాయి?
ఒకళ్ళు 10th అన్నయ్య. 10th అయిపోయింది. చిన్న అమ్మాయి ఇంటర్, పెద్ద అమ్మాయి డిగ్రీ.
డిగ్రీ అయిపోయిందంట.
ఇంకా అవ్వలేదు.
ఇద్దరికి మెచ్యూర్ ఫంక్షన్స్ అయిపోయినాయి కదా?
ఇద్దరికి.
ఇద్దరు ఒకసారి చేశారు కదా ఇక్కడ?
ఇద్దరు ఒకసారి.
చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. చాలా బాగా చేసిన తర్వాత
ఇద్దరైతే మానేసేస్తున్నాను. పెద్దోడు మానేసి పనికి వెళ్తున్నాడు కదా అక్కడ.
పెద్దోడు మానేసాడా? పనికి వెళ్తున్నా మరి తప్పదు ఇంకా కుటుంబం కోసం ఇంకా. చూసారు కదా, చాలా నీట్.
పనికి వెళ్ళారు. అక్కలు కూడా పనికి వెళ్ళారు. అక్క మాయ ముగ్గురు పని చేస్తున్నారు, ఇద్దరు చదువుకుంటున్నారు.
అవును. ఒకప్పుడైతే ఇక్కడ ఉండేది అనమాట వంటపాక.
ఇక్కడ.
ఇప్పుడైతే చాలా బాగా కట్టించుకున్నారు వంటపాక. రేకులు అవి వేయించుకొని, రేకులు ఇల్లు. లోపల నేను కట్టిన తర్వాత అయితే వెళ్ళాను ఒకసారి, చాలా బాగుండేది రేకులు. ఆల్టెక్ కూడా చేయించినట్టున్నారు కదా నాకు సాయి లోపల.
చేయించున్నా.
నా బాగా గుర్తు, చాలా బాగా చేయించారు. ఇప్పుడైతే ఎవరు లేకపోవడంతో అయితే లోపలికి వెళ్ళినాకైతే లేదు ఫ్రెండ్స్.
లేదు.
అలాగే ఒక కుక్క కూడా కాపలా ఉందన్నమాట ఇంటికైతే, విశ్వాసం కలిగిన కుక్క. చూసారు కదా, ఇల్లు అయితే చాలా పెద్దదే, చాలా హైట్ కట్టించుకున్నారు. ఇంత హైట్ ఎందుకు కట్టించుకున్నారు సాయి?
మరి ఏం ఎక్కడ పాములు అడిగారు.
ఎందుకంటే చూడు, ఇది కూడా చాలా హైట్ కదా.
హైట్ ఉన్నాయా?
ఎందుకంత హైట్ కట్టించారంటావు? స్లాబ్ అంటే ఫ్యూచర్లో ఏదైనా స్లాబ్ వేద్దాం అనుకున్నారు ఫ్రెండ్స్, అందుకనే హైట్ కట్టించినట్టున్నారు. నాకు తెలిసి అయితే ఇంత హైట్ నేను చూడలేదు ఎప్పుడు. పెద్దమ్మలది ఇంత హైట్ ఉంటుందా సాయి? ఎవరిది, మన చిన్న బన్యాలది ఇంత హైట్ ఉంటుంది కదా.
ఉన్నదని.
ఇదేంటారు ఇంత హైట్ ఉంది ఇది?
హైట్ ఎక్కువ.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎటు చూసినా అయితే పళ్ళ మొక్కలు. ఇదిగో ఎర్రచందనం మొక్క అనమాట. ఇది పుష్ప మొక్క.
ఒకటే ఉంది. జామ చెట్లు ఎక్కువ.
ఒకటే ఉంది. నిమ్మ చెట్లు, దబ్బ చెట్లు కూడా ఎక్కువే సాయి. అయ్యో, నిమ్మ చెట్లు ఎలా ఉన్నాయి? నిమ్మకాయలు కూడా బాగా కాసాయి చూడు. చూసారు కదా ఫ్రెండ్స్, నిమ్మకాయలు కూడా బాగా కాసినాయి. ఇంకో అలా అరటి తోటలు, అదే అరటి మొక్కలు, మామిడి మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. పనస మొక్క ఏమో నాకు లేని మొక్క అయితే కనిపించట్లేదు ఇక్కడ, అన్నీ ఉన్నట్టున్నాయి. కొబ్బరి చెట్టు. ఏదైనా కుటుంబం వలస వెళ్ళిందంటే దానికి చాలా బలమైన కారణం ఉంటుంది. ఏంటంటే కుటుంబంలో ఉన్న సమస్యలు అనమాట. అంటే డబ్బు పరంగా కావచ్చు, లేదంటే ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు. కొంతమంది పిల్లల చదువులు బాగుండాలని వేరే ఊరు అంటే టౌన్ కానీ సిటీకి కానీ వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు ఒక జీవనాధారం కోసం అయితే తల్లిదండ్రులు కూడా అటువైపు మళ్ళీ అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది యువకులు ఏంటంటే వాళ్ళు సొంతంగా ఏదైనా సంపాదించాలి అనే ఉద్దేశంతో అయితే వేరే ఊరు వెళ్తూ ఉంటారు. మా గ్రామంలో అయితే అలా చాలామంది తక్కువ. మా గ్రామంలో మహా అయితే పెద్ద పనులు ఏమి ఉండవు కానీ డైలీ పనులు ఉంటాయి ఖచ్చితంగా. డైలీ కూలీ పని ఉంటుంది. పెద్దగా అయితే వలస వెళ్ళరు. ఈ యొక్క ఫ్యామిలీ అయితే నాకు తెలిసి వలస వెళ్ళరు. అలాగే కుర్రోళ్ళు ఎటైనా వెళ్తే ఒక 20 రోజులకి, నెల రోజులకి అయితే వచ్చేస్తారు. ఏదైనా పని చూసుకొని, పని చేసుకొని వచ్చిన డబ్బులు కుటుంబానికి కానీ లేదంటే వాళ్ళు సొంతంగా ఏమైనా చేసుకోవడానికి కానీ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంత ఇన్ని సంవత్సరాలు వెళ్ళి వలస ఉండే వాళ్ళు అయితే మా గ్రామం దగ్గర అయితే లేరనమాట. జామకాయలు ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి.
కోసుకుందామా ఓ రెండు కాయలు? అమ్మమ్మ కూడా అడిగాం కదా, అమ్మమ్మ ఇస్తా అన్నది.
చెట్టు ఎక్కినా అందరు.
అమ్మమ్మకి అడిగి ఒక రెండు జామకాయలు అయితే కోసుకున్నాకైతే ప్రయత్నం చేస్తున్నాం. అందితే కోసుకుంటాం, లేదంటే లేదు. చూసారు కదా, కింద ఉన్నాయి ఇక్కడ, అవి అయితే తీసుకోడానికి ప్రయత్నిస్తాం. జాగ్రత్త సాయి. చూసారు కదా, మంచి బాగున్నాయి కాయలు.
కష్టం కాదులే. ఒక 2 అడుగులు. సరిపోతాయి మూడు.
రెండు చాలులే, మూడు కోసేస్తాం.
బాగున్నాయి
అది తీసుకో.
అది బాగుంది.
కాసాయి ఆ నిమ్మకాయకి బాగున్నాయా? అలా చూడు ఆ నిమ్మకాయ. అది అదే అదే అన్న. చాలా ఒకటి.
బాగుంది. తోటకొచ్చింది ముగ్గురు ఎర్ర కావడానికి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బిల్ల కొట్టడం మర్చిపోండి.
మన ఛానల్లో ఇంకా బోలండి మంచి మంచి వీడియోస్ ఉన్నాయి.
చాలా కొట్టండి.
ఏం చేయి
బాల్ మంచి మంచి చూడండి, చూడండి చూడండి అందరు.
చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. సో ఫ్రెండ్స్, జై హింద్.
జై హింద్.
టీ పెట్టుకున్నాగా, టీ పెట్టినాగా.
ఇక్కడ దిగి తీయాలా మేము చెల్లి మరా పెట్టిస్తుంది కానీ.
వచ్చిందటి చెల్లి.
నాకు ఇప్పుడు వద్దులే టీ.